అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఎం హేమలత గారు రచించిన కొడుకు కోడలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అలా చూస్తూ నిల్చుంటారేంటండి? అబ్బాయి ఆ బుక్ స్టాల్ దగ్గర కదా మన కోసం వెయిట్ చేస్తా అన్నాడు, వెళ్ళి పిలుచుకురండి. కామాక్షి మాటకు సుబ్బారావు సమాధానం చెప్పేలోగా అత్తయ్య మావయ్య అంటూ పరుగున వచ్చింది వినీత. ఏవేగా మీ సూట్ కేసులు? మావయ్య మీరాగండి, మీరు లిఫ్ట్ చేయకండి. గోపాల్ ఇలారా, ఈ లగేజ్ కాస్త కిందకి దింపి పోర్టర్ని కేకై అంటూ హడావిడి పడుతున్న కోడలకేసి ఆప్యాయంగా చూస్తూ, ఏంటమ్మా నువ్వొచ్చావు, రమణ రాలేదా అన్నాడు సుబ్బారావు. రమణకి ఆఫీస్లో అర్జెంటు పని పడిందండి. అత్తయ్య మీరు నెమ్మదిగా దిగండి, తొందరేం లేదు. కామాక్షి ట్రైన్ దిగడానికి సాయం చేస్తోంది వినీత. కొడుకు బదులు కోడలు స్టేషన్కి రావడం కామాక్షికెందుకో కొరుకుడు పడలేదు. కొంత అప్రసన్నంగానే ముఖం పెట్టి వినీత అందించిన చేతిని ఊతంగా అందుకుని ట్రైన్ దిగింది కామాక్షి. పోర్టర్ తెచ్చిన సామాను అటెండర్ గోపాల్ కారులో సర్దాక, నువ్వు ఆఫీస్కి వెళ్ళు గోపాల్, నేను అయ్యగారికి ఫోన్ చేస్తాను అంది వినీత. కారు ముందు సీట్లో మామగారు కూర్చున్నాక, అత్తయ్య మీరు రిలాక్స్డ్గా వెనక్కి కూర్చోండి అంటూ కారు స్టార్ట్ చేసింది. స్వాతికి డెలివరీ అయి పాపాయి పుట్టిన సంగతి తెలిసినప్పటి నుండి రమణ అంటూనే ఉన్నాడు, ఓ మారు కాకినాడ వెళ్దామని. ఏది మాకు టైం దొరకడమే కష్టమైపోతోంది. రమణ ప్రాజెక్టు పూర్తయితే నా వర్క్ ఉండిపోతుంది, నాది పూర్తయితే రమణది ఉండిపోతుంది. ట్రాఫిక్లో ఒడుపుగా కార్ డ్రైవ్ చేస్తూ కబుర్లు చెబుతున్న కోడలి నేర్పుకి సుబ్బారావు సంతోషించాడు. కామాక్షి మాత్రం ముఖం గంటు పెట్టుకుని కూర్చుంది. అధునాతనంగా కట్టబడిన ఆ భవన సముదాయాల పేరు ఆన్లైన్ అపార్ట్మెంట్. రమణ వినీతల ఇల్లు కూడా అందులోనిదే. కారు చప్పుడికి గేటు తెరిచిన గుర్కా వినీతకి సెల్యూట్ కొట్టాడు. పరుగున వచ్చిన పనివాడు రాము కారు తలుపు తెరిచాడు. రండత్తయ్య, మేము స్టేట్స్ నుండి ఈ ఊరొచ్చిన సంవత్సరమైనా మీరు మా ఇంటికి రావడం ఇదే మొదటిసారి. తీరా మీరొచ్చే టైంకి ఆయన ఇంట్లో లేరు. ఏం చేయాలి మావయ్య, మా ప్రొఫెషన్స్ అలాంటివి. ఏ టైంలో ఏ అర్జెంటు పని వచ్చి పడుతుందో మాకే తెలీదు. అత్తయ్య మీరు స్నానం చేస్తారేమో కదా, మీ సామాన్లు ఆ బెడ్రూంలో ఉంచాడు రాము. మావయ్య మీరు టిఫిన్ చేసేటట్లయితే రండి, వడ్డించేస్తాను. గబగబా మాట్లాడుతూ అటు ఇటు బిజీగా తిరుగుతున్న వినీత కేసి చూశాడు సుబ్బారావు. పర్వాలేదమ్మా, నాకేం తొందరలేదు, నీకు ఆఫీస్కి టైం అవుతుందేమో కదా అంటూ డైనింగ్ టేబుల్ కేసి నడిచాడు సుబ్బారావు. అత్తయ్య మావయ్యల బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం పూర్తయ్యాక చకచకా రెడీ అయింది వినీత ఆఫీస్కి వెళ్ళడానికి. అత్తయ్య మావయ్య, లంచ్ హాట్ ప్యాక్స్ లో టేబుల్ మీద ఉంది. మీ లంచ్ టైం 1:30 కదూ, భోజనం చేసి రెస్ట్ తీసుకోండి. దీపాలయ 3:30 ప్రాంతంలో వస్తారు. వాళ్లకని శాండ్విచ్ చేశాను, ఫ్రూట్ జ్యూస్ ఫ్రిడ్జ్లో ఉంది. నేను సాయంత్రం తొందరగా రావడానికి ట్రై చేస్తాను, వస్తాను అంటూ బయట ఉన్న కార్ కేసి నడిచింది వినీత. అంతవరకు ఉగ్గపట్టుకున్న కామాక్షి సాయంత్రం తొందరగా రావడానికి ట్రై చేస్తుందట. ఎంత దయ మన మీద. సరేలే, ఈ పిల్లే కాస్త నయం, ఆ మాత్రం తీరిక చేసుకుని స్టేషన్కైనా వచ్చింది.
కోడలుకున్నంత అక్కర కొడుక్కి లేకపోయింది. అరే, అమ్మానాన్నలు చూసి 6 నెలలయ్యిందే అన్న ఆలోచన కూడా లేదా వాడికి? ఇదేమీలండి బాబు, ఇంటి నిండా ఫర్నిచరు, గోడల నిండా పెయింటింగ్లు, ఆర్ట్ గ్యాలరీలాగా ఉంది. వాగ్దాటి సాగిపోయేది సుబ్బారావు అడ్డుకట్ట వేయకపోతే. చూడు కాము, మనమిక్కడికి చుట్టపు చూపుగా వచ్చిన వాళ్లము. ఇక్కడే ఉండిపోదామని రాలేదు. అయినా 4 రోజులు ఉండిపోయేవాళ్లం. ఎందుకొచ్చిన గొడవలు చెప్పు? అనవసరపు ప్రసంగాలు చేయక నువ్వు ఊరుకో, విసుగ్గా అన్నాడు సుబ్బారావు. అవునులేండి, నేనేం మాట్లాడినా మీకు అలానే ఉంటుంది. నేనేమైనా మీ కోడల్లాగా పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళెళ్ళడం లేదుగా. మెత్తటి పరుపు మేంచి దిగి సోఫాలో కూర్చుండిపోయింది కామాక్షి. ఆవిడ మాటల్ని పట్టించుకోకుండా పేపర్ అందుకున్నాడు సుబ్బారావు. ఏమండి, మిమ్మల్నే, లేవండి, అబ్బాయి వచ్చినట్టున్నాడు. భర్తను గట్టిగా కుదిపింది కామాక్షి. మంచి నిద్రలో ఉన్నాడేమో. అబ్బా, ఏంటా కేకలు కాము? అరే, అప్పుడే 12 అయిందా? బాగా నిద్ర పట్టేసింది, కళ్ళు విప్పుతూ అన్నాడు సుబ్బారావు. అంతే, మీకే, మీరలాగే నిద్రపోతారు. అబ్బాయి కోసం వెయిట్ చేస్తూ నేనలా కూర్చున్నాను. ఆవిడగారేమో అప్పుడే పక్కెక్కేసింది. పిల్లలు సరే పెందరాలే లేవాలి అని తొందరగా పడుకున్నారు. కామాక్షి మాటలింకా పూర్తి కాకుండానే అమ్మా నానా అంటూ రమణ గదిలోకొచ్చాడు. బాబూ రమణ, బావున్నావా నాయనా అన్నాడు సుబ్బారావు ప్రేమగా. అదేంట్రా రమణ, ఇంత అపరాత్ర నువ్విల్లు చేరేది? గోముగా కోప్పడింది కామాక్షి. అమ్మా, నువ్వలా అంటావనే అనుకున్నాను. ఏం చేయను చెప్పు, ఒక్కో మారు పనులలా అర్జెంటుగా వచ్చి పడుతూ ఉంటాయి. ఎన్నాళ్ళకి చూశానమ్మా మిమ్మల్ని. స్టేట్స్ నుంచి వచ్చిన కొత్తల్లో మన ఊరు వచ్చినప్పుడు మిమ్మల్ని చూడటమే. తర్వాత మీరు స్వాతి డెలివరీ అని కాకినాడ వెళ్లారు. అన్నట్లు చెల్లి పాప బావున్నారు కదా. ఇంతకీ పాపకి ఏం పేరు పెట్టారు? ఆ పాపకి సఖి అని పేరు పెట్టారు. మీ నాన్నగారి పేరులోని మొదటక్షరం నా పేరులోని మొదటక్షరం కలిసేలా. పేరు చాలా బావుందమ్మా, నవ్వుతూ అన్నాడు రమణ. అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, నువ్వెళ్ళి భోంచేయ్, బాగా లేటయింది అంది కామాక్షమ్మ. అలాగే అలాగే, మీరు పడుకోండి అంటూ రమణ తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపు ఓపిక పట్టిన కామాక్షి డైనింగ్ టేబుల్ దగ్గర అవుతున్న చప్పుళ్లకి ఆగలేక పడక మీద నుంచి లేచి భోజనాల గదిలోకి నడిచింది. అప్పటికే మైక్రోవెన్లో వేడి చేసిన చపాతీలు కూర పెట్టుకొని తింటున్నాడు రమణ. అటు ఇటు చూసినా కామాక్షికి కోడలు అక్కడ లేకపోవటం విడ్డూరంగా అనిపించింది. అదేంటి రమణ, వినీత ఏది? వినీత ఎందుకమ్మా, తనతో ఏమైనా పనుందా? రాత్రి ప్రొద్దుపోయే వరకు కంప్యూటర్ మీద వర్క్ చేసినట్టుంది, భోజనం చేసి పడుకుంది అంటూ ఫ్రిడ్జ్లోంచి మజ్జిగ బాటిల్ అందుకున్నాడు రమణ.
ఆ ఏం లేదులే అంటూ వెనుతిరిగింది కామాక్షి. ప్రొద్దుటే స్నానం పూర్తి చేసుకుని బయటకొచ్చింది కామాక్షి. అప్పటికే ఇల్లంతా హడావిడిగా ఉంది. దీపాలయ యూనిఫామ్లు వేసుకుని స్నాక్స్తో వాళ్ళ గదిలోంచి బయటకొచ్చారు. కామాక్షిని చూడగానే గుడ్ మార్నింగ్ నాన్నమ్మ అన్నారు కమలలిద్దరూ కోరస్గా. అరే అప్పుడే తయారైపోయారే, ఇంకా ఏడైనా కాలేదు, ఉండండి ఉండండి నేను పూజగదిలో దీపం పెట్టేస్తాను అంటూ పూజగదిలోకి వెళ్ళింది. పూజ పూర్తయి బయటకొచ్చిన కామాక్షి, డాడీ నా జడలు అంటూ మారం చేస్తున్న లయ దగ్గరికొచ్చి, అదేంటమ్మా మీ నాన్నని అడుగుతున్నావు జడవేయమని, మీ అమ్మాయిది అంది. మమ్మీ వాళ్ళ ఎండీ ఫోన్ చేస్తే 6ంటికి ఆఫీస్కి వెళ్ళిపోయింది నాన్నమ్మా. డాడీ నా జడలు. రమణ వెంటపడింది లయ. లయా నేను వేస్తాను రామ్మా అంటున్న కామాక్షిని వారిస్తూ రమణ, అమ్మా నువ్వు నాన్న టిఫిన్ కానివ్వండి, లయకి జడలు నేను వేస్తాను, దీపకి ఎలానూ షార్ట్ కట్టే, దానికి జడలు అవసరం లేదు, ఐడెంటికల్ ట్విన్స్ కదమ్మా, కాస్త డిఫరెంట్గా కనిపించాలని ఒకరికి కట్ చేయించాము, లేకుంటే బాబోయ్ 4 జడలు వేసే పని పడేది నాకు అన్నాడు హాస్యాన్ని జోడిస్తూ. విస్మయంగా కొడుకు చూసింది కామాక్షి. My God, dosa మాడిపోతుంది అంటూ వంటింట్లోకి పరుగుపెట్టిన రమణకేసి కొంత జాలిగా మరింత బాధగా చూసింది కామాక్షి. సుబ్బారావు వచ్చి భార్య వీపు మీద చేయివేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు నడవమని సైగ చేశాడు. దీపాలయ ఇద్దరూ తయారై పుస్తకాలు టిఫిన్ బాక్సులు బ్యాగ్లో సర్దుకొని డాడీ మేం రెడీ అంటూ రమణ దగ్గరకొచ్చారు. పిల్లల్ని అటు స్కూల్లో డ్రాప్ చేసి తన ఆఫీస్కు వెళ్లేందుకు బయటకు నడిచాడు రమణ. ఇదేంటండి వీడి ఉరుకులేంటి పరుగులేంటి, వంట చేయడమేమిటి, నాకైతే అర్థం కావటం లేదు. మనం లేచేసరికి కుక్కర్ దింపేశాడు, టిఫిన్ రెడీ చేశాడు. అదేంట్రా అంటే మాకిది అలవాటే అమ్మా, వినీతకి ప్రొద్దుటే ఆఫీస్ పని పడింది అన్నాడు తాపీగా. పోనీ ఏ వంట మనిషినో పెట్టుకోవచ్చు కదా నేనంటే మా టైమింగ్స్కి సరిపడదమ్మా, వాళ్ళని కనిపెట్టుకుని ఎవరుంటారు అని నాకే ఎదురు ప్రశ్న వేశాడు. కర్మ కర్మ, మన పెళ్ళయ్యి ఇన్నేళ్లైంది, మిమ్మల్ని ఏనాడైనా వంటింటి ఛాయలకు రానిచ్చానా? అలాంటి కుటుంబంలో పుట్టిన వీడు ఈ ఆడంగి పనులు చేస్తుంటే నాకు చెప్పొద్దు కంపరం పుట్టుకొస్తోంది. పైగా ప్రతిదానికి మాకు అమెరికాలో ఇది అలవాటేనమ్మా అని అంటాడు. కామాక్షి, ఆపుతావా నీ సొదా? అయినా ఇది మగ పని, ఇది ఆడపని అని పనులకు లింగభేదం చూపించే రోజులు కావివి. పని జరగడం ముఖ్యం, ఎవరే పని చేయాలన్నది కాదు. అయినా ఉద్యోగం పురుష లక్షణం కదా. నీ కోడల పిల్ల మగాడిలా ఉద్యోగం చేయటం లేదా? అది నీకు సబబుగా అనిపించింది, ఇది విడ్డూరంగా అనిపిస్తుందా? సరేలండి, చెప్పక చెప్పక మీతోనే చెప్పుకోవాలి. నా ప్రారబ్ధం కాకుంటే ఇవన్నీ చూస్తూ భరించమని నాకు రాసిపెట్టుంది. అదే నా బాధ. విషణ్ణ వదనంతో గదిలోకి వెళ్తున్న భార్య కేసి చూసి ఒక నిట్టూర్పు విడిచాడు సుబ్బారావు.
అర్ధరాత్రి ఏ ఒంటి గంట రెండో తెలీదు. మూలుగు వినిపించి మెలకు వచ్చింది సుబ్బారావుకి. ప్రక్కనే పడుకున్న కామాక్షి మెలికలు తిరిగిపోతోంది. ఆమె ఒళ్లంతా చెమటలతో తడిసిపోయింది. కాము, ఏమైంది అంటూ భార్య వీపు మీద చెయ్యి వేశాడు సుబ్బారావు. నొప్పి అంటూ ఛాతి చూపించింది కామాక్షి. సుబ్బారావుకి అర్థమైంది ఇదేదో హార్ట్అటాక్ కావచ్చు అని. గబగబా పక్క గది వైపు పరిగెత్తాడు సుబ్బారావు. రమణా, రమణా గది తలుపులు తట్టాడు. ఏంటి మావయ్య? ఆత్రంగా బయటకొచ్చింది వినీత. అమ్మా, కాస్త రమణని లేపుతావా? మీ అత్తయ్య గుండె నొప్పితో బాధపడుతోంది. ఆమెకు హార్ట్అటాక్ ఏమోనని నాకు భయంగా ఉంది. అలాగా అంటూ కామాక్షి దగ్గరకు పరిగెత్తింది వినీత. రమణ అంటున్న మావయ్యతో, రమణ లేరండి, ఫారిన్ డెలిగేట్స్ ని రిసీవ్ చేసుకునేందుకు ఎయిర్పోర్ట్కి వెళ్లారు అంటూ అంబులెన్స్ కి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి అత్తయ్య పక్క మీద కూర్చుంది వినీత. అత్తయ్య, మీకేం కాదు, మీరు వరీ అవ్వకండి, ఇంకా సేపట్లో అంబులెన్స్ వచ్చేస్తుంది. మావయ్య, మీరు అత్తయ్య దగ్గర కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. 5 నిమిషాలు డ్రెస్ మార్చుకుని వినీత రావటం, బయట అంబులెన్స్ తన రాకను ప్రకటిస్తూ వచ్చి ఆగడం, నిమిషాల మీద కామాక్షికి వినీత సహాయంతో సుబ్బారావు అంబులెన్స్లోకి ఎక్కించడం, ముగ్గురు ఓ 15 నిమిషాల్లో ఇంటికి దగ్గరగా ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో చేరటం, ఒకదాని తర్వాత మరొకటి జరిగిపోయాయి. అటాకొచ్చిన అరగంటలో ప్రముఖ కార్డియాలజిస్టు పర్యవేక్షణలోకి వెళ్లిపోయిన కామాక్షమ్మ ప్రమాదం నుండి బయటపడటంతో సుబ్బారావు వినీతలు ఊపిరి పీల్చుకున్నారు. అమ్మా అన్న పిలుపుకి కళ్ళు తెరిచి చూసింది కామాక్షి. బెడ్ పక్కనే కూర్చుని తన చేతిని పట్టుకున్న రమణకేసి చూసి నవ్వింది. నీరసంగా ఉన్నా తెలివిగానే చూస్తున్న తల్లిని చూస్తూ, అమ్మా ఇప్పుడెలా ఉంది? వినీత ఫోన్ చేసి చెప్పగానే వెంటనే రావాలనిపించింది. అర్ధరాత్రి అమెరికా నుండి వచ్చిన డెలిగేట్స్ ని హోటల్లో దింపి ఇలా పరిగెత్తుకొచ్చాను అన్నాడు రమణ ఆర్ద్రంగా కళ్ల నీళ్లు నింపుకుంటూ. అరే అదేంట్రా రమణ, చిన్నపిల్లాడ్లా, నాకేమైందిప్పుడు? మనిషన్నాక ఏదో సుస్థి చెయ్యకుండా ఉంటుందా? ఆహా, ఆ టైంలో నేను నీ వద్ద లేకపోవటం అదా నీ బాధ? వినీత ఉందిగా రమణ, నిమిషాల మీద నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. సారీ సార్, ఇక మీరు బయటికి వెళ్ళాలి, పేషెంట్కి రెస్ట్ కావాలి అంది డ్యూటీలో ఉన్న డాక్టర్. అది ఐసీయూ అన్న విషయం అప్పటికి గ్రహించిన రమణ I'm sorry అంటూ మరొక్కమారు కామాక్షి చేతిని స్పృశించి బయటికి నడిచాడు. కామాక్షికి పూర్తిగా స్వస్థత చేకూరే వరకు రమణ వినీత వంతుల వారీగా లీవ్ పెట్టి ఆవిడ్ని గమనించుకోవటం సుబ్బారావుకే కాక కామాక్షికి కూడా ఆనందం కలిగించింది. 3 నెలలు గడిచిపోయాయి. అల్లుడు తరుణ్కి మళ్లీ బాంబేలో ఆన్షోర్ వర్క్ పడిందని కూతురు స్వాతి ఫోన్లో చెప్పటంతో సుబ్బారావు కామాక్షి కాకినాడకి ప్రయాణం కట్టారు. అమ్మా, ఇంకా కొద్ది రోజులు మీరిక్కడుంటే బావుండేది కదా అంటున్న రమణతో, స్వాతి ప్రాబ్లం నీకు తెలుసు కదా రమణ, తానొక్కతే పిల్లలిద్దరితో ఉండటం కష్టం, అందులో చంటిది మరీ చిన్నపిల్ల కదా, మళ్లీ వస్తాంలే త్వరలో అన్నాడు సుబ్బారావు.
అమ్మా, సాయంత్రం ట్రైన్ టైంకి స్టేషన్కి రావడానికి ప్రయత్నిస్తాను అన్నాడు రమణ. వినీత మధ్యాహ్నం సెలవు పెట్టి వస్తానందిగా, పనులు మానుకొని నువ్వు రావడం ఎందుకు? నేను అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నప్పుడు చాలానే సెలవులు పెట్టావు కదా. ఆప్యాయంగా కొడుకు కేసి చూస్తూ మాట్లాడుతున్న భార్య వంక చూసి గుంభనంగా నవ్వుకున్నాడు సుబ్బారావు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.